సీతారామ భవన్లో ఏడో తారీఖున జరగబోతుంది. ఆ జరగబోతున్నటువంటి ఉగాది పురస్కారాల యొక్క అవార్డులు సందర్భంగా అవార్డులు పొందినటువంటి వారు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. అదే కాకుండా ఈ విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం వారు ప్రతి సంవత్సరం ఉగాది విశిష్ట కళా ప్రతిభా పురస్కారాలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ప్రధానోత్సవం సందర్భంగా అందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ కొత్త వారిని పాత వారిని కూడా అనేక విధాల అనేక కోణాల్లో ముందుకు తీసుకెళ్తూ ప్రోత్సాహాలు ఇస్తూ వాళ్ళ కళల వృద్ధి కోసం ఎంతో తోడ్పడుతున్నటువంటి విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం అధ్యక్ష అధ్యక్షుడు గారికి, ఉపాధ్యక్షులకు అందరికీ కూడా మేము ప్రజాపిత బ్రహ్మకుమారి నుంచి విశిష్టమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామండి.
గత పది సంవత్సరాలుగా ప్రతి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విశిష్ట రంగాల నుండి విశిష్టమైన వ్యక్తుల్ని ఒక సెలక్షన్ కమిటీ పెట్టి వాటి ద్వారా కళాకారుల్ని సెలెక్ట్ చేసుకొని ఈ ఉగాది పురస్కారాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి అందులో భాగంగా మరి ఈ నెల ఏడవ తారీఖున మన అల్లూరి విజ్ఞ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఈ ఎవరైతే ఈ ఉగాది పురస్కారాలకు ఎలిజిబిలిటీ ఉన్నారో, సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా వచ్చినటువంటి అతిథుల చేతుల మీదుగా ఉగాది పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఉపకార వేతన చారిటబుల్ ట్రస్ట్ అధినేత.
జర్నలిస్టులు పేరు పెట్టి పిలుస్తుంటారు. అలాగే జర్నలిస్టులు కూడా ఇక్కడ అసోసియేషన్ కానీ ఆర్టిస్టులు కానీ వీళ్ళందరికీ పేరు పెట్టి సంబోధించి పిలిచే ఒక్క విశాఖపట్నంలోనే అది ఇక్కడ మనకు అదృష్టంగా భావించాలి. ఇక్కడే అది అలవాటయింది. కాబట్టి విశాఖపట్నం కళాకారుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడిగా గంటల శ్రీనుబాబు ఉండడానికి కారణం ఏంటంటే, గంటల శ్రీనుబాబు కూడా గతంలో అనేక సార్లు కళాకారులకి ఎవరు గుర్తించకపోయినా సరే, ఎక్కడైనా వెళ్ళి నేషనల్స్కి వెళ్ళినా ఎక్కడికైనా ఇంటర్నేషనల్స్కి వెళ్ళినా సరే వాళ్ళని ఎక్కడికి పిలిచి మన జర్నలిస్టుల సోదరులందరూ సపోర్ట్ తీసుకొని వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళు సత్కరించి రేపు సత్కారాన్ని అందుకోబోతున్న పల్సర్ ఝాన్సీని కూడా మా శ్రీనుబాబు వాళ్ళే ప్రోత్సహించారు.
మరి వారిలో ఉన్న ప్రతిభను ప్రోత్సహించాలని గుర్తించి మరి అందుకు మా నాగరాజ్ పట్నాయక్ గారి సలహాలు సూచనలు స్వీకరించి అందరికీ కూడా ఏ రంగంలో ఉన్నా సరే ఈసారి ఈ ఆదివారం ఏడో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి అల్లూరు విజ్ఞాన కేంద్రంలో మరి ప్రతిభకు ఎవరైతే పట్టాభిషేకం పొందారో వారందరినీ కూడా గుర్తించి ఇందులో అద్భుతం రాపేట అప్పారావు మన విశాఖ వాసి, మన కళా భారతి నుంచి తన కెరీర్ని ప్రారంభించారు శివజ్యోతి అక్కయ్యతో పాటు. అలాగే ఝాన్సీ కానీ, పద్మశ్రీ అవార్డు కానీ గ్రహీత శ్రీకాకుళం జిల్లా ఎడ్ల గోపాలరావు కానీ అనేక మంది నిష్ణాతులు ఉన్నారు. మంచి మంచి అద్భుతమైన కళాకారులు ఉన్నారు. ఉత్తరాంధ్ర కళాకారులు పుట్టినిల్లు. అదేవిధంగా విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ ఎంతోమంది ప్రముఖులు, ఘంటసాల గారు కానీ శ్రీశ్రీ గారు కానీ వీళ్ళందరూ కూడా మన ప్రాంత వాసులను చెప్పుకోవడానికి మనం గర్వపడతాం. మన కళాకారులు ప్రతిభను గుర్తించి వారిని నేను కూడా అనేక కార్యక్రమాలకు అటెండ్ అయిన ప్రతి ఏడాది కూడా ముందుగా అద్భుతమైన కల్చరల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, మధ్యలో కళాకారులను సత్కరించడం. లాస్ట్ టైం సత్కరించినప్పుడు ఒక్కొక్క గురువు వెనకాతల వాళ్ళ శిష్యులు వాళ్ళందరూ వచ్చి ఒక పండగ వాతావరణంలో తిరిగి.
సంఘానికి ప్రతిసారి అంటే ఇయర్లో వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసినా కళాకారులు అనగానే ఫస్ట్ మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ముందుగా ఉంటుంది. మరి ఆ విధంగానే ఈ యొక్క సంవత్సరంలో కూడా ఈ ఉగాది విశిష్ట కళా ప్రతిభ పురస్కారాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏవైతే ఉన్నాయో ఇవి మా సంస్థ ద్వారా చేయడం మాకెంతో ఆనందదాయకం. మరి కళలు లేకపోతే ఈరోజు మనకి పబ్లిక్లో ఎవరికి మనో ఉల్లాసం అనేది ఉండదు. మరి అలాంటి కళలను ప్రోత్సహించిన కళాకారుల్ని సన్మానించుకోవడం అనేది అది ఆనవాయితీ. అది మనకందరికి కూడా వాళ్ళు మనకు ఎంతో ఉల్లాసాన్ని ఇచ్చేటప్పుడు సంవత్సరానికి ఒకసారైనా వాళ్ళని మనం సంస్కరించుకోవడం అనేది మన సాంప్రదాయంగా వస్తుంది. కాబట్టి మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయడానికి కూడా మేము ఇప్పుడు ముందుంటామని మనం చేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పేరు పేరున వచ్చి మీ యొక్క ఆశీర్వాదాలు ఆ కళాకారులకు ఇవ్వాలని, మా యొక్క సంస్థకి ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.